ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక తోడ్పాటును చిరు వ్యాపారాల్లో పెట్టుబడిగా పెట్టుకుని జీవనోపాధులు పెంపొందించుకునేందుకు ప్రభుత్వం అందించే చేయూత నిధులు పేద వర్గాల జీవితాల్లో ఎంతో మార్పు తీసుకువచ్చాయని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ప్రభుత్వం అందించిన ప్రతి రూపాయి నగదును వ్యాపారాల్లో పెట్టుబడిగా పెట్టుకోవడం జరిగిందని కలెక్టర్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగో విడత వై.యస్.ఆర్ చేయూత నిధులు విడుదలకు అనుబంధంగా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో మహిళలకు వై.యస్.ఆర్ చేయూత నిధుల చెక్కును కలెక్టర్ అందజేశారు. జిల్లాలో 4 విడతల్లో 670 కోట్లు నేరుగా మహిళల ఖాతాల్లో జమ చేయడం జరిగిందని కలెక్టర్ అన్నారు. నాలుగో విడతలో 98,484 మందికి 185.34 కోట్లు జమ చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి మహిళా ఖాతాలలో 4 విడతల్లో 75,000 జమ అయినట్లు తెలిపారు. వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకుని జీవన స్థితి మెరుగుపరుచుకున్న ప్రతి మహిళ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు లలిత నాంచారమ్మ, కొమ్మూరి కనకారావు మాదిగ, సుభాన్ బి, మనోజ్ కుమార్తో పాటు DRDA PD Vasundhara, MEPMA PD Tella Ravikumar, DPM రాంబాబుతో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇవాళ వై.యస్.ఆర్ చేయూత కార్యక్రమము నాలుగవ విడతల రూపాయలు దాదాపుగా 5,000 కంటే 5,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వారిలో అనకాపల్లి జిల్లా నుండి ఒక పెద్ద ప్రోగ్రాంలో వాళ్ళు వాళ్ళు ఖాతాలకి పంపించడం జరిగింది. ఇవాళ ప్రకాశం జిల్లాలో మహిళలు ఇక్కడ గ్రూప్స్ అండ్ మహిళలు సమాఖ్యలు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఇక్కడ లైవ్లో చూడడం జరిగింది. మన జిల్లాకి ఈ లాస్ట్ 4 ఇయర్స్లో ఈ 4 దఫాల్లో 670 కోట్ల రూపాయలు ఇక్కడ ఉంటున్న మహిళలకి వాళ్ళ సంఘాలకి వాళ్ళకున్న ఖాతాలకి డైరెక్ట్గా జమా చేయడం జరిగింది. ఈ సంవత్సరాల్లో 1875 రూపాయలు 718,750 రూపాయలు లాస్ట్ విడతలుగా వచ్చేసి మొత్తంగా 75,000 రూపాయలు వాళ్ళ వాళ్ళ ఖాతాలో పడింది. మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ డబ్బులు ఏం చేశారు, ఎట్లా వాడారని అడిగితే వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న చిరు వ్యాపారంకి ఇదన్నీ కూడా పెట్టుబడిగా ఆ రకమైన అప్పులు తీర్చడము ఇట్లాంటి దీనికి చాలా చక్కగా వాడుకున్నారు. మన జిల్లాలో డిఆర్డి అండ్ మెప్మా సంస్థ ద్వారా దాదాపుగా 38,000 డిఫరెంట్ లైవ్లీహుడ్ యాక్టివిటీస్ ప్రమోట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక పెట్టుబడిగా పెట్టుకొని దాని ప్రధానంగా డైరీ యూనిట్స్ చాలా పెట్టాము. ఇంట్లో పౌల్ట్రీ యూనిట్స్ పెట్టడం జరిగింది. చిన్న చిన్న టెక్స్టైల్స్ షాప్స్ పెట్టుకున్నారు. చాలా టైలరింగ్ అండ్ కుట్టు మెషిన్లు కొన్నారు. ఇట్లా రకరకాల కార్యక్రమంలో ఈ డబ్బులు చాలా సద్వినియోగం చేయడం జరిగింది. ఒక మల్టిప్లైర్ ఖచ్చితంగా దీనికి ఉన్న ఫలితాలు ఒక మల్టిప్లైయర్ ఎఫెక్ట్గా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ చిన్న చిరు వ్యాపారం నుంచి వాళ్ళకుంటున్న ఆదాయం పెంచిన ఒక కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది, ఎట్లాంటి సందేహం లేదు. ఇలాంటి మంచి ఒక ఆపర్చునిటీ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వారికి ఇక్కడ ఉన్న మహిళా ప్రకాశం జిల్లా మహిళల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.